నమస్తే, welcome to focus. దేశం దాటారంటే దరువేస్తున్నారా? కాంట్రవర్సీలు కుమ్మేస్తున్నాయా? విమర్శలతో వాయించేస్తున్నారా? రాహుల్ ఎందుకు టార్గెట్ అయ్యారు? కామెంట్లపై అంత దుమారం దేనికి? కమల్నాథుల ఆరోపణలేంటి? హస్తయోధుల సమాధానమేంటి? కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ అమెరికా టూర్ అలజడి రేపుతోంది. ప్రతి స్టేట్మెంట్ దుమారానికి దారితీసింది. రిజర్వేషన్లు, ప్రజాస్వామ్యం, ఎన్నికలు, సిక్కు సమాజంపై ఆయన చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. ఇంతకీ రాహుల్ గాంధీ ఏం మాట్లాడారు? కాంట్రవర్సీలకు కారణాలేంటి?
దేశం దాటారంటే దరువేస్తున్నారా? కాంట్రవర్సీలు కుమ్మేస్తున్నాయా? విమర్శలతో వాయించేస్తున్నారా? రాహుల్ ఎందుకు టార్గెట్ అయ్యారు? కామెంట్లపై అంత దుమారం దేనికి? కమలనాథుల ఆరోపణలేంటి? హస్తయోధుల సమాధానం ఏంటి? కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ అమెరికా పర్యటన ప్రకంపనలు రేపుతోంది. ఆయన చేసిన ప్రతి కామెంట్ కాంట్రవర్సీకి దారితీసింది. రాహుల్ చేసిన ప్రతి స్టేట్మెంట్ సెగలు రేపుతోంది. 3 రోజులు 6 వివాదాలు అన్నట్లుగా రాహుల్ అమెరికా పర్యటన సాగుతోంది. ఇప్పుడే కాదు, గతంలో అమెరికా వెళ్లినప్పుడు ఇంతే. కాకపోతే రాహుల్ గాంధీ అప్పుడు కాంగ్రెస్ నేతగానే అక్కడికి వెళ్లారు. కానీ ఇప్పుడు ఆయన లోక్సభ విపక్ష నేత. అంతేకాదు, భారత్ జోడో యాత్ర తర్వాత రాహుల్ గాంధీ రేంజ్ రివ్వున పెరిగింది. పలు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలతో పాటు సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్కు పాజిటివ్ ఫలితాలు రావడానికి కారణమైంది. ఈ యాత్రలు, ఎన్నికల తర్వాత రాహుల్ గాంధీ ఓ మెచ్యూర్డ్ లీడర్గా కనిపించారు. పైగా లోక్సభ విపక్ష నేత. అందుకే రాహుల్ గాంధీ చేసిన ప్రతి కామెంట్ను బీజేపీ సీరియస్గా తీసుకుంటోంది. ఇంతకు ముందులా లైట్ తీసుకోవడం లేదు. అది పెద్దన్న గడ్డపై భారత్ వ్యతిరేక వ్యాఖ్యలంటే ఊరుకుంటుందా? ఒంటికాలిపై లేస్తోంది. యుఎస్ టూర్లో రాహుల్ చేసిన వ్యాఖ్యలు కాంట్రవర్సీకి కారణమయ్యాయి. ప్రధాని నరేంద్ర మోడీ ఆర్ఎస్ఎస్ టార్గెట్గా విమర్శలు చేయడం రచ్చకు దారితీసింది. మోడీ అంటే విద్వేషం లేదంటూనే విమర్శల బాణాలు ఎక్కుపెట్టారు రాహుల్. భారత్లో సిక్కుల భద్రత గురించి మాట్లాడిన మాటలు తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. సిక్కు సమాజంపై రాహుల్ చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. భారత్లో సిక్కులకు రక్షణ లేకుండా పోయిందని, కనీసం తలపాగా కూడా ధరించలేకపోతున్నారంటూ అన్నారు. గురుద్వారాలను దర్శించడానికి అనుమతి ఉందా అంటూ ప్రశ్నించారు. ప్రస్తుతం దేశంలో ఇదే పోరాటం జరుగుతోందని ఆయన వ్యాఖ్యానించారు. ఇండియాలో సిక్కులు తలపాగా ధరించడానికి అనుమతిస్తున్నారా అని ప్రశ్నించారు. సిక్కులు గురుద్వారాలకు వెళ్లగలుగుతున్నారా అని కామెంట్ చేశారు. 2024 లోక్సభ ఎన్నికల తర్వాత pm modi పట్ల ఉన్న భయం పోయిందంటున్నారు రాహుల్. ఎన్నికల తర్వాత ఏదో మార్పు వచ్చిందని, అంతకుముందు ప్రధాని మోడీ భయానక వాతావరణాన్ని సృష్టించేందుకు ప్రయత్నించారని ఆరోపించారు. వివిధ ఏజెన్సీలు, మీడియా, IT, చిన్న మధ్యతరహా వ్యాపారాల్లో కూడా భయాన్ని కల్పించే ప్రయత్నం జరిగిందన్నారు. కానీ అవేమీ పనిచేయలేదని, అందరిలో భయం మాయమైందంటున్నారు.
మోడీ ప్రభావం తగ్గిపోయిందని, 56 ఇంచుల ఛాతీ, దేవుడితో ప్రత్యక్ష సంబంధం అంతా పోయిందంటూ కాంట్రవర్షియల్ కామెంట్లు చేశారు. సార్వత్రిక ఎన్నికల ప్రక్రియపై కూడా విమర్శలు చేశారు రాహుల్. ఎన్నికలు పారదర్శకంగా జరిగినట్లు తాను భావించట్లేదని, ఫేర్ ఎలక్షన్ జరిగితే బీజేపీకి 240 సీట్లు కూడా వచ్చేవి కావన్నారు రాహుల్. ఆర్థిక అండతో పాటు ఎన్నికల సంఘం కూడా బీజేపీకి ఏం కావాలో అదే చేసిందని, తమ బ్యాంక్ అకౌంట్లను ఫ్రీజ్ చేసి ప్రచారంపై దెబ్బకొట్టే ప్రయత్నం చేశారని ఆరోపించారు. రిజర్వేషన్లపై రాహుల్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. అన్ని వర్గాలకు సమాన అవకాశాలు లభించిన పరిస్థితుల్లో దేశంలో రిజర్వేషన్లను తొలగించడంపై కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తుందన్నారు. జార్జ్ టౌన్ విశ్వవిద్యాలయంలో విద్యార్థులతో ఆయన మాట్లాడారు. ఆర్థిక ప్రయోజనాలు గిరిజనులు, ఓబీసీలు, దళితులకు సరిగా దక్కట్లేదన్నారు. ప్రతి 100 రూపాయల్లో గిరిజనులు పొందేది కేవలం 10 పైసలు, దళితులు, ఓబీసీలకు చెరో 5 పైసలు దక్కుతున్నాయి. అన్ని వర్గాలకు సమాన అవకాశాలు దక్కిన పరిస్థితుల్లో రిజర్వేషన్ల రద్దు అంశాన్ని కాంగ్రెస్ ఆలోచిస్తుందని రాహుల్ స్పష్టం చేశారు. అయితే అలాంటి నిష్పక్షపాత పరిస్థితులు భారత్లో చాలా కష్టమన్నారు. ఎందుకంటే భారత్లో 90% జనాభాకు ఎలాంటి ప్రాధాన్యత దక్కట్లేదని చెప్పారు. భారత్ చైనా సరిహద్దు వివాదాన్ని పరిష్కరించడంపై బీజేపీ ప్రభుత్వంపై రాహుల్ గాంధీ విమర్శలు గుప్పించారు. ప్రధాని నరేంద్ర మోడీ చైనాను సరిగ్గా నిర్వహించలేదని అన్నారు. లడఖ్లో ఢిల్లీ సైజ్ అంత భూభాగాన్ని చైనా సైనికులు ఆక్రమించారని ఆరోపించారు. అమెరికాలోని వాషింగ్టన్లోని ప్రతిష్టాత్మక నేషనల్ ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. 10 ఏళ్లలో భారత్లో ప్రజాస్వామ్యం విచ్ఛిన్నమైందని, ప్రస్తుతం నిలదొక్కునే ప్రయత్నాలు చేస్తోందని రాహుల్ గాంధీ చెప్పారు. మహారాష్ట్ర ప్రభుత్వాన్ని మా నుంచి దూరం చేశారని అన్నారు. అదంతా తన కళ్ల ముందే జరిగిందన్నారు. మా శాసనసభ్యులు అనూహ్యంగా బీజేపీ సభ్యులయ్యారన్నారు. దేశ ప్రజాస్వామ్యంపై దాడి జరిగిందని రాహుల్ ఫైర్ అయ్యారు. బలహీనంగా మారిపోయిన ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టేందుకు పోరాటం జరుగుతోందని అన్నారు. ఇక ఇండియాకు బద్ధ వ్యతిరేకి, పాక్ మద్దతురాలు ఇల్హాన్ ఒమర్తో రాహుల్ గాంధీ భేటీ కావడం కాంట్రవర్సీకి దారితీసింది. సాధారణంగా అమెరికాలో లామేకర్తో భేటీ అయినా కూడా పెద్దగా సమస్య ఉండకపోయేది. కానీ ఇల్హాన్ ఒమర్ని కలవడంపై దుమారం రేపుతోంది. భారత్కు బద్ధ వ్యతిరేకి, పాకిస్తాన్కు వంతపాడే పేరున్న ఒమర్తో రాహుల్ గాంధీ భేటీ కావడం వివాదాస్పదమైంది. ఈమె ఒకసారి పీఓకేలో పర్యటించింది. ఆమె పర్యటనను దగ్గరుండి పాకిస్తాన్ స్పాన్సర్ చేసింది. ఇండియాకు వ్యతిరేకంగా, పాక్కి అనుకూలంగా అమెరికా చట్టసభల్లో పలు తీర్మానాలను కూడా ప్రవేశపెట్టింది. ప్రధాని నరేంద్ర మోడీ అమెరికా చట్టసభలను ఉద్దేశించి మాట్లాడటాన్ని కూడా వ్యతిరేకించింది. డొనాల్డ్ ట్రంప్ ఒమర్ తీరును పలు సందర్భాల్లో అసహ్యించుకున్నారు. ఇలాంటి వ్యక్తితో రాహుల్ గాంధీ భేటీ కావడాన్ని బీజేపీ విమర్శిస్తోంది. కాంగ్రెస్ ఇప్పుడు భారత్కు వ్యతిరేకంగా బహిరంగంగా పనిచేస్తోందని మండిపడుతోంది. ఇలా ఎన్నో కాంట్రవర్సీలకు కారణమైన రాహుల్ గాంధీ పాకిస్తాన్పై pm modi విధానాలకు మాత్రం మద్దతిచ్చారు. న్యూఢిల్లీ, ఇస్లామాబాద్ల మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయని, భారత్లో పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని ప్రేరేపించడమే కారణమని ఆరోపించారు. పాకిస్తాన్ దేశంలో ఉగ్రదాడులకు పాల్పడితే భారత్ సహించబోదని అన్నారు. పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నంతకాలం ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతాయని చెప్పారు.
రాహుల్ గాంధీపై బీజేపీ ఓ రేంజ్ లో విరుచుకుపడుతోంది. విదేశాల్లో ప్రతిసారి భారత్ను రాహుల్ అవమానిస్తున్నారని మండిపడుతోంది.
లోక్సభ ప్రతిపక్ష హోదాలో ఉన్న రాహుల్ బాధ్యతాయుతంగా మాట్లాడడం నేర్చుకోవాలంటూ బీజేపీ నేతలు సూచిస్తున్నారు. రాహుల్ గాంధీపై బీజేపీ ఓ రేంజ్ లో విరుచుకుపడుతోంది. విదేశాల్లో ప్రతిసారి భారత్ను రాహుల్ అవమానిస్తున్నారని మండిపడుతోంది. లోక్సభ ప్రతిపక్ష హోదాలో ఉన్న రాహుల్ బాధ్యతాయుతంగా మాట్లాడడం నేర్చుకోవాలంటూ బీజేపీ నేతలు సూచిస్తున్నారు.
రాహుల్ గాంధీ వ్యాఖ్యలపై బీజేపీ సీరియస్గా రియాక్ట్ అయింది. పిన్ టు పిన్ కౌంటర్ ఇస్తోంది. ప్రతి స్టేట్మెంట్కు పక్కాగా ప్రతివిమర్శలు చేస్తోంది. విదేశీ గడ్డపై భారత్ పరువు తీసేందుకు రాహుల్ ప్రయత్నిస్తున్నారని మండిపడింది. సిక్కుల ఊచకోతకు ఎవరు కారణమో రాహుల్ సమాధానం చెప్పాలంటూ ప్రశ్నిస్తోంది. లోక్సభలో ప్రతిపక్ష హోదాలో ఉన్న రాహుల్ బాధ్యతాయుతంగా మాట్లాడటం నేర్చుకోవాలంటూ బీజేపీ నేతలు సూచించారు. జాతి వ్యతిరేక మాటలు మాట్లాడటం, దేశాన్ని ముక్కలుగా చేసే శక్తులకు మద్దతివ్వడం కాంగ్రెస్కు, రాహుల్ గాంధీకి అభిరుచిగా మారిందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. జమ్మూ కశ్మీర్లో నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీ చేస్తున్న దేశ వ్యతిరేక, రిజర్వేషన్ వ్యతిరేక ఎజెండాలకు మద్దతిచ్చినా, విదేశీ గడ్డపై భారత్ వ్యతిరేక ప్రకటనలైనా సరే ఆయన దేశ భద్రత, ప్రజల మనోభావాల్ని దెబ్బతీస్తూనే ఉన్నారని ఫైర్ అయ్యారు. ప్రాంతీయత, మతం, భాషల ఆధారంగా దేశాన్ని చీల్చే కాంగ్రెస్ రాజకీయాలను రాహుల్ గాంధీ ప్రకటన బయటపెట్టిందన్నారు అమిత్ షా. రిజర్వేషన్ల రద్దు గురించి మాట్లాడడం ద్వారా వాటిపై కాంగ్రెస్ వ్యతిరేకతను మరోసారి బయటపెట్టిందని చెప్పారు. ఆయన మనసులో మెదిలే ఆలోచనలే చివరకు మాటల రూపంలో బయటపడ్డాయన్నారు. బీజేపీ ఉన్నంతకాలం రిజర్వేషన్లను ఎవరూ రద్దు చేయలేరు, అలాగే దేశ భద్రతతో చెలగాటమాడలేరని అమిత్ షా స్పష్టం చేశారు. రాహుల్ ఇంకా ఎన్నికల హ్యాంగోవర్ నుంచి బయటకు రాలేదని బీజేపీ ఎంపీ లక్ష్మణ్ అన్నారు. దేశ ప్రజాస్వామ్యాన్ని విదేశాల్లో అవమానపరిచేలా మాట్లాడుతున్నారని మండిపడ్డారు. ప్రధాని కాలేదన్న బాధతో మోడీపై రాహుల్ అక్కసు వెళ్లగక్కుతున్నారన్నారు.
రాహుల్ గాంధీ వ్యాఖ్యలు అమెరికాలో చూస్తూ ఉంటే ఇవాళ చాలా స్పష్టమవుతుంది. రాహుల్ గాంధీ అసలు రంగు బయట పెట్టాడు. ఇవాళ రిజర్వేషన్లు రద్దు చేస్తామని చెప్పకనే చెబుతూ, కానీ ప్రస్తుత పరిస్థితులు దానికి అనుకూలంగా లేవు. ఆ రోజులు వచ్చిన తర్వాత ఖచ్చితంగా రిజర్వేషన్లు రద్దు చేస్తామని మేము ఆలోచన చేస్తున్నామని చెప్తుంటే ఇది కాంగ్రెస్ యొక్క నైజం.
రాహుల్ అమెరికా వెళ్లిన ప్రతిసారి భారత్ను అవమానించేలా మాట్లాడుతున్నారని బీజేపీ మండిపడుతోంది. కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి రాహుల్ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. కాంగ్రెస్ పాలనలోనే సిక్కులు భయాందోళనల మధ్య జీవించారని ఆయన కౌంటర్ ఇచ్చారు. బీజేపీ హయాంలో సిక్కు సమాజం సురక్షితంగా, గౌరవంగా ఉందన్నారు.
तो राहुल गांधी चाहने से तो कुछ होने वाला नहीं है, पर राहुल गांधी को I think he needs to do some serious introspection. और सिख कम्युनिटी जो है, they are a proud community, they are a hard working community, but they are also emotional. तो ऐसी स्टेटमेंट जो मिसलीड करने का नैरेटिव बनाने की कोशिश है, I think they will be shown up to be the hollow lies that they are.
అమెరికాలో భారతదేశాన్ని కించపరిచేలా వ్యాఖ్యలు చేసిన రాహుల్ వెంటనే క్షమాపణలు చెప్పాలని బీజేపీ శ్రేణులు డిమాండ్ చేస్తున్నాయి. రాహుల్ వ్యాఖ్యలను బీజేపీ అనుబంధ సిక్కు సంఘాలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. రాహుల్ నివాసం ఎదుట నిరసనకు దిగాయి. తమ మనోభావాలు దెబ్బతినేలా మాట్లాడితే ఊరుకునేది లేదని ఫైర్ అయ్యాయి. వెంటనే రాహుల్ క్షమాపణ చెప్పాలని బీజేపీ సిక్కు అనుబంధ సంఘాలు డిమాండ్ చేశాయి. విదేశాలకు వెళ్లి దేశ ప్రతిష్ట దిగజారేలా రాహుల్ గాంధీ మాట్లాడుతున్నారని మండిపడ్డారు కేంద్ర మంత్రి బండి సంజయ్. రిజర్వేషన్లు రద్దు చేస్తామని రాహుల్ గాంధీ స్పష్టంగా చెప్పారన్నారు బండి సంజయ్. బీజేపీ వస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తారని దుష్ప్రచారం చేసిన కాంగ్రెస్ నేతలు రాహుల్ వ్యాఖ్యలకు ఏం సమాధానం చెబుతారని ప్రశ్నించారు.
మనం అనని విషయాన్ని అన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్లు బీజేపీ రద్దు చేస్తామని చెప్పారు. ఇవాళ రాహుల్ గాంధీ విదేశీ గడ్డ పోయి రిజర్వేషన్ రద్దు చేస్తామని చెప్పి రాహుల్ గాంధీ చెప్పింది. ఇవాళ ఇలా కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి. రిజర్వేషన్ రద్దు చేస్తాన కాంగ్రెస్ పార్టీని మీరు నాయకుడిగా భావిస్తారా? విదేశాలకు పోయి రిజర్వేషన్ విధానంలో రద్దు చేస్తామన్న రాహుల్ గాంధీ ఈ దేశంలోని ప్రజలకు క్షమాపణ చెప్పాలా లేదా వాళ్ళు ఆలోచించాల్సిన అవసరం ఉంది ఇవాళ.
రిజర్వేషన్ల రచ్చపై రాహుల్ గాంధీ క్లారిటీ ఇచ్చారు. రిజర్వేషన్లకు వ్యతిరేకిని కాదని స్పష్టం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రిజర్వేషన్లను 50% మించి తీసుకువెళతామని వివరణిచ్చారు. రోజురోజుకు పెరుగుతోన్న రాహుల్ గ్రాఫ్, ఎన్ఆర్ఐల్లో వస్తున్న స్పందన చూసి బీజేపీ నేతలు తట్టుకోలేకపోతున్నారని కాంగ్రెస్ అంటోంది. రాహుల్ ప్రతి మాటలో నిజం ఉందని, బీజేపీ వ్యవస్థలను నాశనం చేసిందని, దేశాన్ని ఆగం పట్టించిందని స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది. మొత్తానికి Rahul US tour BJP versus Congress మధ్య హై వోల్టేజ్ డైలాగ్ వార్కు కారణమైంది. ఇది ఎటు టర్న్ తీసుకుంటుందోనన్న చర్చ నడుస్తోంది. మరోవైపు రాహుల్ గాంధీ సిక్కులపై చేసిన వ్యాఖ్యల్ని నిషేధిత ఖలిస్తానీ ఉగ్రవాద సంస్థ సిఖ్స్ ఫర్ జస్టిస్ SFJ సంస్థ నాయకుడు గురుపత్వంత్ సింగ్ పన్నూన్ తనకు అనుకూలంగా మలుచుకున్నాడు. గ్లోబల్ ఖలిస్తాన్ రిఫరెండం కోసం సిఖ్స్ ఫర్ జస్టిస్ సంస్థ చేస్తున్న ప్రచారానికి మద్దతు తెలుపుతున్నట్లు రాహుల్ వ్యాఖ్యలు ఉన్నాయని పన్నూన్ ఒక ప్రకటన విడుదల చేశాడు. ఖలిస్తాన్ ఏర్పాటుకు మద్దతుగా రాహుల్ గాంధీ మాట్లాడినట్లు పేర్కొన్నాడు. అసలే రచ్చరాజేస్తున్న ఈ అంశంలోకి ఖలిస్తానీ ఉగ్రవాద నాయకుడు చొరబడడం అగ్నికి ఆజ్యం పోస్తోంది.
ఇప్పుడే కాదు, గతంలోనూ రాహుల్ గాంధీ విదేశీ పర్యటనలు వివాదాలు రేపాయి. వెళ్లిన ప్రతిసారి ఏదో వివాదం జరుగుతూనే ఉంది. దేశాన్ని అవమానించేలా రాహుల్ కామెంట్లు ఉంటున్నాయని బీజేపీ ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. కాంగ్రెస్ మాత్రం ఉన్న నిజాలే చెప్తున్నారని అంటోంది.
రాహుల్ దేశం దాటారంటే వివాదాలు దరువేస్తున్నాయి, కాంట్రవర్సీలు కాకరేపుతున్నాయి, విదేశీ గడ్డపై విమర్శలు దుమారానికి దారితీస్తున్నాయి. తాజాగా అమెరికా పర్యటనలో భాగంగా రాహుల్ గాంధీ పలు ప్రసంగాలు చేశారు. ఇంటర్వ్యూల్లో పాల్గొన్నారు. రిజర్వేషన్ల గురించి మాట్లాడారు. మోడీ, ఆర్ఎస్ఎస్ను టార్గెట్ చేస్తూ వ్యాఖ్యలు చేశారు. సిక్కులకు భారత్లో భద్రత లేదని కామెంట్ చేశారు. ఇవన్నీ రచ్చను రాజేస్తున్నాయి. విదేశాల్లో రాహుల్ భారత్ను అవమానిస్తున్నారని కమలనాథులు మండిపడుతున్నారు. గతంలోనూ ఇలాగే వ్యవహరించారని గుర్తు చేస్తున్నారు.
రాహుల్ గాంధీ విదేశీ పర్యటనలు ఇప్పుడే కాదు, గతంలోనూ వివాదాస్పదమయ్యాయి. ఆయన చేసిన స్టేట్మెంట్లు సెగలు రేపాయి. వెళ్లిన ప్రతి సమావేశంలో ఏదో కాంట్రవర్సీ తెరపైకొచ్చింది. దేశ వ్యతిరేక వ్యాఖ్యలు చేస్తున్నారని బీజేపీ ప్రతిసారీ మండిపడింది. గతేడాది బ్రిటన్ టూర్లోనూ రాహుల్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో మాట్లాడుతూ భారత్లో ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడిందన్నారు. ఈ ముప్పు ఏర్పడడానికి ప్రధాని మోడీ, బీజేపీలే కారణమని ఆరోపించారు. గతంలో యూరప్ పర్యటనలో రాహుల్ గాంధీ వివాదాస్పద కామెంట్లు చేశారు. ఇండియాలో వివక్ష, హింస పెరుగుతున్నాయని అన్నారు. ప్రజాస్వామ్య సంస్థలపై దాడి జరుగుతోందని, ఈ విషయం అందరికీ తెలుసు అని రాహుల్ అనడం రచ్చకు దారితీసింది. గతంలో రాహుల్ బ్రిటన్ పర్యటనపై వివాదం రేగింది. లండన్కు బయలుదేరే ముందు రాహుల్ గాంధీ భారత ప్రభుత్వం నుంచి పొలిటికల్ క్లియరెన్స్ తీసుకోలేదు. విదేశీ పర్యటన చేసే క్రమంలో ప్రతి పార్లమెంట్ సభ్యుడు తప్పనిసరిగా ప్రభుత్వం నుంచి క్లియరెన్స్ తీసుకోవాల్సి ఉన్నప్పటికీ రాహుల్ మాత్రం తీసుకోలేదని ప్రభుత్వ వర్గాలు పేర్కొన్నాయి. దీంతో విదేశీ గడ్డపై భారత్ పరువు తీశారని బీజేపీ ఆరోపించింది. గతంలో కాలిఫోర్నియాలో జరిగిన ఓ సభలో రాహుల్ చేసిన వ్యాఖ్యలు కాంట్రవర్షియల్ అయ్యాయి. ఆయన ముందే కొందరు మొహబ్బత్ కీ దుకాన్ దర్బార్లో కొందరు ఖలిస్తానీ నినాదాలు చేశారు. ఆ తర్వాత ఖలిస్తానీ మద్దతుదారుల్ని ఈవెంట్ నుంచి బయటకు పంపారు. వందే మాతరం నినాదాలతో వారికి రాహుల్ గాంధీ ఎందుకు కౌంటర్ ఇవ్వలేకపోయారని అప్పట్లో బీజేపీ ప్రశ్నించింది. విదేశాల్లో చెడుగా కామెంట్లు చేస్తూ రాహుల్ పరువు తీస్తున్నారని బీజేపీ నేతలు చాలా కాలంగా ఆరోపిస్తున్నారు. ఇదే విషయంపై బ్రిటన్ జర్నలిస్టులు ఆయన్ను ప్రశ్నిస్తే మోడీ విదేశీ వేదికలపై ప్రసంగాల్ని ప్రస్తావించారు. తన నేతృత్వంలో ప్రభుత్వం ఏర్పడ్డానికి ముందు 60 ఏళ్లలో భారత్లో అవినీతి విపరీతంగా ఉండేదని, ఎలాంటి అభివృద్ధి జరగలేదని మోడీ విదేశాల్లో మాట్లాడారని రాహుల్ ఆరోపించారు. దేశాభివృద్ధికి పాటుపడిన వారిని అవమానించారన్నారు. భారత్ను ఏనాడు అవమానించలేదని, అవమానించబోనని రాహుల్ స్పష్టం చేశారు. ఇక తాజాగా భారత్ అంటే ఒకే భావజాలం అని ఆర్ఎస్ఎస్ నమ్ముతోందన్నారు రాహుల్ గాంధీ. భారత్ అంటే భిన్న భావజాలమని మేం విశ్వసిస్తున్నామని స్పష్టం చేశారు. అమెరికాలో మాదిరిగానే అందరికీ ప్రాతినిధ్యం ఉండాలని కోరుకుంటామన్నారు. కులం, మతం, భాష, సంప్రదాయాలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ కలలు కనేందుకు అర్హులన్నారు. భారత్లో ఇప్పుడు ఆ పరిస్థితుల కోసం పోరాడాల్సి వస్తోందన్నారు. ఇలా విదేశీ పర్యటన చేసిన ప్రతిసారి కాంట్రవర్సీకి రాహుల్ కేరాఫ్ అవుతున్నారు. ఆయన ఇచ్చిన స్టేట్మెంట్లు వివాదాలు రేపుతున్నాయి. విదేశీ గడ్డపై దేశం పరువును తీస్తున్నారని రాహుల్పై బీజేపీ మండిపడుతోంది. గతంలో కంటే ప్రస్తుత అమెరికా పర్యటన మరింత దుమారం రేపుతోంది. ఇంతకుముందు రాహుల్ కాంగ్రెస్ నేత, ఎంపీగా విదేశాలకు వెళ్లారు. కానీ ఇప్పుడు లోక్సభ విపక్ష నేతగా ఉన్నారు. ఈ స్థాయిలో ఉండి అమెరికా లాంటి దేశాల్లో రాహుల్ విమర్శలు చేయడాన్ని బీజేపీ తట్టుకోలేకపోతోంది. దేశాన్ని అవమానించేలా కామెంట్లు ఉన్నాయని ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. కాంగ్రెస్ మాత్రం ఉన్న నిజాలే చెబుతున్నారని అంటోంది. మొత్తానికి రాహుల్ అమెరికా పర్యటన బీజేపీ కాంగ్రెస్ మధ్య డైలాగ్ వార్ని తారాస్థాయికి తీసుకువెళ్ళింది. ముందు ముందు ఇది ఏ టర్న్ తీసుకుంటుందో చూడాలి.